యుపిఎస్సి ఫలితాల్లో విశేషమైన ప్రతిభ కనపరిచి రెండు వందల డెబ్బై నాలుగు ర్యాంక్ సాధించిన దొమ్మేటి వినయ్ మనతో ఉన్నారు. ఎట్లా సాధించారు? దీనికి ఎలాంటి ఎఫర్ట్స్ మీరు పెట్టారు?
సివిల్ సర్వీసెస్ అందరూ అనుకున్నట్టే చాలా కష్టమైన ఎగ్జామ్ అండి. ఎందుకంటే ఆహ్, దీనిలో త్రీ స్టేజెస్ ఉంటాయి. Prelims, mains and interview. And ఏ స్టేజ్‌లో మనకి సక్సెస్ రాకపోయినా మళ్ళీ మొదటి నుంచి నెక్స్ట్ ఇయర్ మొదలెట్టడానికి ఆహ్, ఉంటుందండి. ఎందు ఆహ్, అందుకే ఇది ఈ ఈ ఆహ్, ఇయర్స్ అండ్ ఇయర్స్ ఎఫర్ట్ పెట్టే ఎగ్జామ్ అండి. అండ్ ఇప్పుడు ఇది నా థర్డ్ అటెంప్ట్ అండి. అండ్ ఫస్ట్ రెండు అటెంప్ట్‌లోనూ నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళానండి. కానీ ఆహ్, ఇనఫ్ మార్క్స్ రాక ఆహ్, ఫైనల్ లిస్ట్‌లో పేరు లేదు. ఆహ్, సో ఇప్పుడు థర్డ్ అటెంప్ట్‌లో మళ్ళీ ఆహ్, నిరాశ పడకుండా కంటిన్యూయస్ మోటివేషన్‌తో ఆహ్, థర్డ్ అటెంప్ట్ ఇచ్చానండి. And prelims, mains and interview clear అయ్యి ఇప్పుడు ఆహ్, ఏఐఆర్ టూ సెవెంటీ ఫోర్ వచ్చిందండి. చాలా ఆనందంగా ఉంది.
ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు దీన్ని ఏ- ఈ ఈ సాధించడానికి? ఎలాంటి హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది? ఇంట్లో పేరెంట్స్ ఎలాంటి సహకారం అందించారు?
ఆహ్, ఖచ్చితంగా ఈ ఎగ్జామ్‌కి హార్డ్ వర్క్ అనేది చాలా ఎసెన్షియల్ అండి. అండ్ ప్రతి స్టేజ్‌లోనూ మీరు around ఆహ్, టెన్ టు ట్వెల్వ్ అవర్స్ ప్రిపరేషన్‌లో ఉండాలి డైలీ. అండ్ ఇది కంటిన్యూయస్‌గా ఒకరోజు చేసేది కాదండి. కంటిన్యూయస్‌గా ప్రతిరోజు ఇన్ని గంటలు పెట్టగలిగే ఎబిలిటీ కావాలి. అండ్ ఈ ఆహ్, ఆహ్, ఎఫర్ట్ పెట్టడానికి ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఎసెన్షియల్ అండి. ఎందుకంటే ఆహ్, మనం ఫస్ట్ సారి ప్రయత్నిస్తాం, సెకండ్ సారి ప్రయత్నిస్తాం. కానీ రిజల్ట్ ఎప్పుడొస్తదో మనకు కూడా తెలీదు. అండ్ పేరెంట్స్‌కి రిలేటివ్స్ నుంచి, ఆహ్, ఫ్రెండ్స్ నుంచి చాలా ప్రెషర్ కూడా ఉంటుంది ఆహ్, ఇంట్లో. ఆహ్, ఎప్పుడు మీ అబ్బాయి సక్సీడ్ అవుతాడు అని. కానీ పేరెంట్స్ కూడా నా వరకు ఆ ప్రెషర్‌ని తీసుకురాకుండా కంటిన్యూయస్‌గా మోటివేట్ చేశారండి. అండ్ ఎప్పుడు కూడా ఆహ్, ఆహ్, నాకు ఒక విషయమే చెప్పేవారు. నీ ప్రిపరేషన్ మీద నువ్వు నమ్మకం ఉంచు అండ్ ఆహ్, రిజల్ట్ దేవుడికి వదిలేయ్ అన్నాయి. ఆహ్
అంటే ఈ గోల్ కొట్టడానికి మీరు మీ సాధన ఎలా ఉండేది? ఏ విధమైన ఎఫర్ట్స్ మీరు ప్లే చేసేవారు? ఎలాంటి కోచింగ్ తీసుకున్నారు?
ఆహ్, కోచింగ్‌కొచ్చేటప్పటికండి నేను కోచింగ్ ఆప్షనల్ రెండు పేపర్లకే తీసుకున్నాను. మిగతా ఐదు పేపర్లు ఆహ్, జీఎస్ అండ్ ఎస్ఏకి నేను సెల్ఫ్ ప్రిపరేషన్ చేశానండి. అండ్ జీఎస్‌కి అయితే ఆహ్, స్టాండర్డ్ బుక్స్ ఉంటాయండి. లక్ష్మీకాంత్ అని, స్పెక్ట్రమ్ అని ఇవన్నీ చదివాను. సో, ఇవన్నీ చదివిన తర్వాత నాకు అనిపించింది కోచింగ్ దీనికి ఆహ్, ఆహ్, అనవసరం అని ఆహ్, నా ఉద్దేశం వరకు వచ్చి. సో, దానికి తీసుకోలేదండి. అండ్ ఆప్షనల్ కొత్త సబ్జెక్ట్ కాబట్టి political science and international relations ఆహ్, దానికి ఆహ్, శుభ్రారంజన్ ఐఏఎస్ అకాడమీ నుంచి ఆహ్, హెల్ప్ తీసుకోవడం జరిగింది. అండ్
చిన్నప్పటి నుంచి అంటే ఒక ఎయిమ్ పెట్టుకున్నారా, లేకపోతే ఈ ఎయిమ్ డెవలప్ అవడానికి రేపు ప్రధాన రీజన్ ఎవరు? అసలు ఎట్లా దేని వైపు టర్న్ అయ్యారు?
ఆహ్, చిన్నప్పటి నుంచి అంటే ఆహ్, మనకందరికీ తెలుసండి, కలెక్టర్ అంటే చాలా పెద్ద ఆహ్, పొజిషన్ అని డిస్ట్రిక్ట్‌లో. ఆహ్, సో, ఒక ఆహ్, అవగాహన అయితే ఉంది చిన్నప్పటి నుంచి. ఎందుకంటే మా ఫాదర్ కూడా పబ్లిక్ సర్వెంట్ కాబట్టి, అతను ఆయన అసిస్టెంట్ ఇంజనీర్ అండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో. సో ఆయన కంటిన్యూస్గా నాకు సివిల్ సర్వీసెస్ గురించి చెప్తుండేవారు. ఆ, కానీ నేను ఆ, ఏమీ ఏమైతే పెట్టుకోలేదండి. ఇది సివిల్ సర్వీసెస్ వైపు ఆ, వెళ్ళాలని నా ఇంజనీరింగ్లో డిసైడ్ అయ్యానండి. చాలా ఆప్షన్స్ వెతుకునేటప్పుడు సివిల్ సర్వీసెస్లోకి వెళ్తే మనకి ఏం ఆపర్చునిటీస్ వస్తాయి, ఫ్యూచర్లో ఎంత ఇంపాక్ట్ ఉండే జాబ్ చేయొచ్చు, పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు అని చాలా చాలా ప్రయారిటీస్ పెట్టుకుని ఇంకా స్టార్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే ఆ, చాలామంది కష్టపడతారు గోల్ సాధించడానికి, అయితే కొంతమందే ఫలితాలు సాధిస్తారు. ఇలా నిరాశతో ఫలితం సాధించలేని వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఆ, మీరు ఆ, ఇలా ఫెయిల్యూర్ వస్తే భయపడకుండా కంటిన్యూ చేయడం ఆ, ఒకటి నేర్చుకోవాలండి. Perseverance is the major thing in this preparation. ఎందుకంటే నేను కూడా ఫైనల్ లిస్ట్ వరకు వెళ్ళి ఆ రిజల్ట్ రోజు నా పేరు లేదని చూశాను రెండుసార్లు. కానీ అది ఖచ్చితంగా ఆ టైంలో డిసప్పాయింట్మెంట్ ఉంటుందండి. కానీ దా దాన్ని ఎదుర్కొని మనం ఆ, మన ఫైనల్ గోల్ ఏంటి దాన్ని ఆ, దృష్టిలో పెట్టుకొని మనం కంటిన్యూస్గా ఎఫర్ట్ ఇవ్వాలి. అండ్ ఎప్పుడు కూడా నిరాశపడకండి. ఈసారి కాకపోతే వచ్చేడు ఖచ్చితంగా మీ ఎఫర్ట్ రైట్ డైరెక్షన్లో ఉంటే క్లియర్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అండ్ ఒకవేళ ఈ ఎగ్జామ్ క్లియర్ చేయకపోయినా చాలామంది నిరుత్సాహ పడాల్సిన అవసరం లేదు. చాలామంది చాలా చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయండి. లైక్ ఎంబీఏ చేయొచ్చు అండ్ కార్పొరేట్ ఫీల్డ్కి మనం ఎంటర్ అవ్వచ్చు, లేకపోతే ఎన్జిఓస్ ఉన్నాయండి పబ్లిక్ వెల్ఫేర్ చేయాలంటే. సో జీవితం ఒక ఎగ్జామే కాదండి. అండ్ ఎగ్జామ్ తర్వాత కూడా చాలా ఆ, పెద్ద జీవితం ఉంది. సో మీరు
అంటే ఇప్పుడు దీని తర్వాత మీ ఎయిమ్ ఏంటి? ఆ, దీంట్లో ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఎలాంటి ఒక ఐడెంటిఫికేషను వినయ్ అందిపుచ్చుకోవడానికి ఎలాంటి మార్గం రూపొందించుకునే అవకాశం ఉంది?
ఆ, ఇప్పుడు నా టూ సెవెంటీ ఫోర్ ర్యాంక్కి ఇంకా సర్వీస్ అలొకేషన్ అవ్వలేదండి. ఆ, ఏ సర్వీస్ వచ్చినా నా హండ్రెడ్ పర్సెంట్ ఇద్దామని నేను ఆ, ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. అండ్ ఈ సివిల్ సర్వీస్ ఎంచుకోవడానికి ఒక మెయిన్ రీజన్ పబ్లిక్ వెల్ఫేర్ అండి. అండ్ ఏ పొజిషన్లో ఉన్నా పబ్లిక్ వెల్ఫేర్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదని ఆ, భావిస్తున్నాను. అండ్ ఈ సివిల్ సర్వీసెస్ ద్వారా వేరియస్ లీడర్షిప్ పొజిషన్స్ మనకు వస్తాయండి. అండ్ ఈ ఆపర్చునిటీ లక్షల్లో ఒకరికి వస్తుంది. అండ్ ఆ ఆపర్చునిటీ తీసుకుని నా టీం అంతా ఆ, ఇలాగా వెల్ఫేర్ స్కీమ్స్ డెలివర్ చేయడం, లేకపోతే పబ్లిక్ సర్వీస్ చేయడం, అండ్ పబ్లిక్కి ఏం కష్టం వచ్చినా రెక్టిఫై చేయడం అండ్ హానెస్ట్గా వర్క్ చేయడం అనే వాల్యూస్ నేను పెట్టుకున్నాను. అండ్ అదే దిశగా ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతా అవుతాను.
ఫైనల్గా మీరు ఇచ్చే మెసేజ్ అంటే క్లోజ్ చేద్దాం.
ఫైనల్గా నేను ఇచ్చే మెసేజ్ పర్టికులర్లీ యువతకి ఏమిస్తున్నానంటే, ఆ, యువత ఎప్పుడు try to keep big goals in your life అండి, and try to achieve them. And ఏదైనా ని- ఫెయిల్యూర్ వస్తే నిరా నిరుత్సాహపడకుండా ఇంకా బెటర్గా మనం ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి అపియర్ అవ్వాలి. అండ్ పేరెంట్స్కి కూడా ఒక మెసేజ్ ఇస్తానండి. మీ పిల్లలు ఏ డైరెక్షన్లో వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఆ డైరెక్షన్లో వెళ్ళేలా మీరు ఎంకరేజ్ చేయండి అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వండి students.
Thank you very much. మీరు మరింత ఉన్నత శిఖరాలకి చేరుకోవాలి వినయ్ గారని కోరుకుంటూ, ఈ ప్రాంత వాసిగా మంచి విజయాన్ని సాధించి తల్లిదండ్రులకే కాదు ఈ ప్రాంత వాసులందరికీ కూడా గర్వకారణమైన వినయ్ గారు మంచి సందేశం ఇచ్చారు. ప్రతి ఒక్కరు గోల్ పెట్టుకోండి, పెద్ద గోల్ పెట్టుకోండి, ఆ గోల్ రీచ్ అవ్వడానికి ప్రయత్నించండి. దాంట్లో ఒక్కోసారి విఫలం అవ్వచ్చు, కానీ మళ్ళీ ట్రై చేయండి, ఖచ్చితంగా సాధిస్తారంటున్నారు. All the best sir, thank you very much. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు.
Thank you అండి. Thank you so much.
ఇది East news కోసం రామనారాయణ.